హలో అండి, welcome to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి సెట్ దోశ అండి. స్పాంజ్ దోశ చాలా మెత్తగా అయితే ఉంటుంది, అంతే ఈజీగా కూడా చేసుకోవచ్చు. ముందుగా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. బౌల్ అయితే తీసుకుని దానిలోకి 2 కప్పుల వరకు రేషన్ బియ్యం అయితే వేస్తున్నాను. అదే కప్పుతో అరకప్పు వరకు మినపగుళ్ళు అయితే వేసుకోవాలి. మీరు ఒకవేళ పొట్టు మినపప్పు తీసుకున్నట్లయితే ఏరే గిన్నెలోకి అయితే తీసుకుని నానబెట్టుకోండి. ఇప్పుడు వాటర్ అయితే పోసేసి 1-2 సార్లు ముందుగానే కడిగేసి మరలా వాటర్ పోసి 6 గంటల సేపు నానబెట్టుకోవాలి. అలాగే బియ్యం పప్పు నానడానికి అరగంట ముందుగా ఒక అరకప్పు వరకు అటుకులను అయితే ఒక గిన్నెలోకి అయితే తీసుకుని శుభ్రంగా 2-3 సార్లు కడిగేసి నానబెట్టేసుకోండి. ఏ అటుకులైనా పర్వాలేదండి, నేనైతే ఆడించిన అటుకులు అయితే తీసుకున్నాను. వాటర్ పోసేసి శుభ్రంగా 2-3 సార్లు అయితే కడిగేయండి. దీంట్లో డస్ట్ ఇసుక లాంటిది అయితే ఉంటుంది. కడిగిన తర్వాత మరలా మంచినీళ్ళు అయితే పోసి నానబెట్టేసేయండి. 6 గంటల తర్వాత అయితే ఇప్పుడు చూపిస్తున్నాను. ఇలా అయితే నానిన బియ్యం పప్పు కూడా ఇప్పుడు మరలా 2-3 సార్లు అయితే కడిగేసి వాటర్ అయితే పంపేయండి. ఈ పప్పు బియ్యంలోకి నానబెట్టిన అటుకులను కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ముందుగానే శుభ్రంగా కడిగి నానబెట్టాం కాబట్టి అటుకుల్ని ఈ పప్పులోకి అయితే డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. వేసిన తర్వాత మొత్తం మిక్స్ అయ్యేలాగైతే కలపండి. ఒకసారి కలిపేసి మీరు గ్రైండర్లో ఉంటే గ్రైండర్లో కానీ లేకుంటే మిక్సీలో కానీ గ్రైండ్ చేసేసుకోవడమే. మిక్సీతో గ్రైండ్ చేసుకున్నట్లయితే మిక్సీ జార్ అయితే తీసుకుని ఇలా కొద్ది కొద్దిగా జార్లోకి వేసుకుని ఇందులో కొద్దిగా వాటర్ అయితే పోసుకుని వీలైనంత మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఈ సెట్ దోశలకి చాలా మెత్తగా ఉండాలండి పిండి అయితే. చూడండి, ఈ విధంగా వెన్నలా అయితే ఉండాలి. దోశ స్పాంజ్లా రావాలంటే పిండి ఈ విధంగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి అయితే వేసేస్తున్నాను. అలా పిండిని గిన్నెలోకి వేసేసిన తర్వాత మరలా అదే జార్లోకి మిగిలిన పప్పు బియ్యాన్ని కూడా వేసేసుకోవాలి. నేను తీసుకున్న క్వాంటిటీకి 2 సార్లు అయితే మిక్సీ పడుతున్నాను. మీరు గ్రైండర్లో కానీ రుబ్బుకున్నట్లయితే ఒకసారితో అయితే వేసేసుకోవచ్చు. జార్లోకి వేసిన తర్వాత వాటర్ అయితే పోసేసి మెత్తగా అయితే గ్రైండ్ చేసుకుని అదే పిండిలోకి అయితే వేసేసుకోండి. వేసిన తర్వాత 2 పిండిలు కలిసేట్టుగా ఒకసారి గరిటెతో కానీ చేతితో కానీ కలిపేయండి. పిండిని 2 సార్లు రుబ్బాం కాబట్టి ఇలా ఒకసారి అయితే కలిపేయాలి. కలిపిన తర్వాత మూత పెట్టేసి ఓవర్ నైట్ అంతా ఫర్మెంట్ చేసుకోండి. నైట్ అంతా పులియబెట్టిన తర్వాత అయితే మార్నింగ్ అయితే చూపిస్తున్నాను. పిండి పైకి పొంగవలసిన అవసరమే లేదండి. పైన లేయర్ కింద అయితే వచ్చి బబుల్స్ కింద అయితే వచ్చాయి. ఇలా వచ్చినట్లయితే పిండి పులిసినట్లే. ఇప్పుడు టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ అయితే వేసుకోండి. వేసిన తర్వాత ఒకసారి మొత్తం మిక్స్ అయ్యేలాగైతే కలిపేయండి. కలిపేసి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి దోశ ప్యాన్ అయితే పెట్టుకోవాలి.
ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత అయితే పిండి అయితే వేసుకోవాలి. ఇలా 2 గరిటెల వరకు పిండి అయితే వేసి ఎక్కువగా స్ప్రెడ్ చేయకుండా లైట్గా స్ప్రెడ్ చేయండి. ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత ఫ్లేమ్ మీడియంలో అయితే పెట్టండి. మనం వేసే పిండి పులిసినట్లయితే ఇలా చిల్లులు చిల్లుల కింద అయితే వచ్చేస్తుందండి దోశ వేసినమ్మట. ఇప్పుడు దీనిపైన కొద్దిగా ఆయిల్ అయితే పోసుకోవాలి. పోసిన తర్వాత మూత అయితే పెట్టేసి 2 నిమిషాల పాటు కాలనివ్వాలి దోశని. ఈ సెట్ దోశకి ఆయిల్ పోసినా పర్వాలేదు, పోయకపోయినా పర్వాలేదండి. ఆవిరి మీద దోశ చక్కగా కాలుతుందండి. ఇప్పుడైతే 2 నిమిషాల తర్వాత రెండో వైపుకి అయితే తిప్పుతున్నాను. 5-10 సెకండ్స్ పాటు కాలనిచ్చి దోశనైతే తీసేవచ్చు. చూడండి ఎంత బాగా వచ్చిందో సెట్ దోశ, స్పాంజ్లా ఉంది. అలాగే మరొక దోశ వేసేటప్పుడు పెనాన్ని హై ఫ్లేమ్లో కాలనివ్వండి. కాలిన తర్వాత దోశ అయితే వేసి తర్వాత ఫ్లేమ్ మీడియంలోకి అయితే అడ్జస్ట్ చేసుకోండి. అడ్జస్ట్ చేసుకుని మూత పెట్టేసి కాలనివ్వండి. 2 నిమిషాల పాటు కాలిన తర్వాత రెండో వైపుకి అయితే టర్న్ చేసి వెంటనే అయితే తీసేసుకోవచ్చు. ఇలా చాలా ఈజీగా సెట్ దోశల్ని, స్పాంజ్ దోశల్ని అయితే చేసేసుకోవచ్చు. ఈ దోశల్లోకి ఏ చట్నీ అయినా బాగుంటుందండి. చట్నీ చేయకపోతే కనీసం ఇంట్లో ఉండే ఆవకాయ పచ్చడి, మాగాయ పచ్చడితో కూడా తినేవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేనైతే ఇందులోకి కొబ్బరి చట్నీ అయితే చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.